మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. హిమాలయము అని ఒక మహాపర్వతము గలదు. ఆ హిమవంతుని భార్య ఎవరు? మేన. మేన యొక్క తండ్రి ఎవరు? మేరువు. హిమవంతునికి ఎంతమంది కుమార్తెలు? వారి పేర్లు ఏమిటి? ఇద్దరు, గంగాదేవి, ఉమాదేవి. దేవతలందరూ తమ ప్రయోజనార్థమై ఎవరిని తమకు అప్పగించమని హిమవంతుని కోరారు? గంగను. హిమవంతుని రెండవ కూతురు పార్వతిని ఎవరు వివాహం చేసుకున్నారు? పరమశివుడు. పూర్వము అయోధ్యానగరం పరిపాలిస్తున్న సగర మహారాజు యొక్క భార్యల పేర్లేమి? కేశిని, సుమతి. సగరుడు సంతానం కొరకు హిమాలయ పర్వతముపై 100 సంవత్సరాల పాటు ఎవరిని ఆరాధించుచు తపస్సు చేసిరి? భృగు మహర్షిని. సగర మహారాజా, నీకు ఒక భార్యయందు ఒక పుత్రుడు, రెండవ భార్యయందు 60,000 మంది పుత్రులు కలుగుతారని ఎవరు చెప్పెను? భృగు మహర్షి. సగరుని పెద్ద భార్యయగు కేశినికి ఎవరు జన్మించారు? అసమంజుడు. సగరుని రెండవ భార్య అయిన సుమతికి ఎంతమంది పుత్రులు జన్మించెను? 60,000 మంది. ధన్యవాదములు.